అంబిక రౌడీలకి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఆ రౌడీతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నేను చెప్పిన పని గుర్తుందా, ఇంకా చేసావా లేదా అని అడగటంతో, లేదు మేడం ఇంకా చేయలేదు, ఇంకా కాసేపు అయితే చేసేస్తాను అంటే, చేస్తావా మధ్యలోనే వదిలేస్తావా అంటే, లేదు మేడం నేను పని మొదలు పెట్టాను అంటే అది పక్కా 100% నేను చేసే తీరుతాను అని ఏంటో ఆ రౌడీ చెప్తాడు. అంబిక అంటుంది, అయితే సరే చూస్తాను అని అంటూ నువ్వు ఎంత కావాలంటే అంత ఇస్తాను, దాన్ని వేసేసి అని అంటూ అంబిక అంటే, ఓకే మేడం పని అయ్యాక ఫోన్ చేస్తాను అనేసి ఆ రౌడీ ఫోన్ పెట్టేస్తాడు. లక్ష్మి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఒక ట్రక్కులో రౌడీ వస్తూ ఉంటాడు. లక్ష్మి వెనకాలే ఫాలో అవుతూ అలా వస్తూ ఉంటాడు. లక్ష్మి వెనకాల ఆ బండి వస్తుందని చూసుకోకుండా నడి రోడ్డులో నడుచుకుంటూ వెళ్తుంది. ఆటో కోసం ఒక చోట వచ్చి ఆగి నిలబడి చూస్తూ ఉంటుంది. అంతలో వెనక నుంచి ఆ ట్రక్ అతను వచ్చేసి లక్ష్మిని వెనక నుంచి గట్టిగా గుద్దేస్తాడు. ఇంకా అప్పుడే లక్ష్మి అమాంతం ఎగిరి అక్కడ పక్కనే ఉన్న రోడ్డు పక్కన ఉన్న గోడ మీద గట్టిగా పడిపోతుంది. అది సిమెంట్ గచ్చు అయిపోవటంతో ఇంకా లక్ష్మి తలకి బలంగా గాయమవుతుంది. అమ్మా అని చెప్పి అక్కడే పడుతుంది. తలకి గట్టిగా దెబ్బ తగులుతుంది. బ్లడ్ అంతా కారిపోతూ ఉంటుంది. ఆ రౌడీ నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లక్ష్మికి తల పట్టుకొని స్పృహ కోల్పోతుంది. బ్లడ్ అంతా అలా పోతూ ఉంటుంది. అదంతా చూసి అక్కడే ఉన్న ఒక అతను దగ్గరికి వచ్చి లక్ష్మిని చూసేసరికి తనకి మొత్తం స్పృహ పోతుంది. తన దగ్గర పడి ఉన్న ఆ ఫోన్ తీసుకొని విహారికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయగానే, హలో లక్ష్మి ఎక్కడున్నావు అని అంటూ విహారీ అడుగుతాడు. అయ్యో సార్, ఈ ఫోన్ గల అమ్మాయి యాక్సిడెంట్ అయ్యి ఇక్కడ రోడ్డు పక్కన పడింది సార్ అని అంటూ ఆ అమ్మాయి ఫోన్ ఏనేమో తీసుకొని చూస్తే మీ నెంబర్ కనిపించింది, అందుకే మీకు ఫోన్ చేశాను అని చెప్పడంతో విహారీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి లక్ష్మికి యాక్సిడెంట్ జరిగిందా అని అంటూ అడగటంతో, అవును సార్ యాక్సిడెంట్ అయింది అని అంటే ఒక్కసారిగా విహారీ గట్టిగా అరుస్తాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది.